హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అఖండ దీపం గురించి మీకు కథ చెప్తాను నాయనలారా. పైన ఈ మాదిరి గాలి వస్తుంది. ఇది ఒక బాక్స్ లాటిన్ లాగా ఉంటుందన్నమాట. లోపల చూడు ప్రమిత, ప్రమిత లోపల నూనె ఉంటుందన్నమాట బ్రహ్మాండంగా. అట్లా వాకలు తీసి దీపం సెట్ చేసి అట్లా వాకలు వేసేయడం అన్నమాట. ఇట్లా వాకలు వేసేయడం. ఆ తర్వాత ఇక్కడ గాజు, చుట్టూరు గాజు, చుట్టూరు గాజు, చుట్టూరు గాజు. ఇది వచ్చి ఒక గ్రామం, చిన్న పల్లె విలేజ్లో. ఇక్కడ మొత్తం త్రింశత్ కోటి దేవతల మూలం ఉంది. శ్రీ విద్య, దుర్గా పరభట్టారిక, కృష్ణ కన్నయ్య, మృత్యుంజయుడు, రుద్రేశ్వరుడు, లక్ష్మీ వెంకటేశ్వరుడు, ద లడ్డూ కృష్ణుడు, బిడ్డలు లేని వాళ్ళ కోసం లడ్డూ కృష్ణుడు, ద రుద్రాక్షలు, ఓంకార రుద్రాక్షి. మీరు జీవితంలో తలుచుకోవడానికి వీలే లేదు, ఓంకారమే రుద్రాక్షి. ఇది ఎవరు తయారు చేసిండేది కాదు, స్వయం దీన్ని ఎవరు కెత్తిండేది, డూప్లికేట్ కర్తనా కానే కాదు. ఇక్కడ సిద్ధిదాత బుద్ధిదాత స్వయాన వినాయకుడు, సాలగ్రామం శివుడు, శంఖం. ఇక్కడ శంఖనిధి పద్మనిధిని కుబేరుని దగ్గర ఉండేటువంటి నిధులు ఉంటాయన్నమాట. చూడటానికి చిన్నగా ఉంటే కూడా బ్రహ్మాండం అంతా కూడా ఇక్కడనే ఉంటుంది. శ్రీ విద్యాం జగతాం దాత్రీం సద్గతి స్థితిలేశ్వరీం నమామి లలితాం నిత్యాం శ్రీమన్మహాత్రిపుర సుందరీం. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఈశ్వర కృపతోపల ఇది చూడండా, మీకు చెప్పింటే నేను విష్ణు దీపాన్ని చూపెడతాను అని. ఇది vishnu deepam. ఇప్పుడు నేను మీకు చూపించి చెప్పినటువంటి కథ విష్ణు దీపమైంది. సర్వం జగత్ విష్ణుమయం, ఆ విష్ణువు శక్తిమయం, ఆ శక్తి సర్వమయం. సర్వతో సుభద్రమైనటువంటి విష్ణుమాయ తన యొక్క విలాసం కోసం ఒకతర విష్ణు అవతారం చేసి ఆ విష్ణువుని జగజ్యోతిగా, జీవన జ్యోతిగా, దివ్య జ్యోతిగా తయారు చేసి ప్రపంచం మీద వదిలిపెట్టింది. అదే సూర్యుడు, అదే చంద్రుడు, అదే నక్షత్రాలు. ఇరవై ఏడు నక్షత్రాలు అశ్విని నుంచి రేవతి వరకు. అతమైన ప్రపంచంలో ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ మారుమూల ప్రాంతం వాడైనా పుట్టడం నక్షత్రంలో, పెరగడం నక్షత్రంలో, చనిపోవడం మాయమైపోవడం కూడా నక్షత్రంలో. అట్టి నక్షత్రాలు అశ్విని నుంచి రేవతి వరకు. అన్నీ చెప్పడానికి ఇప్పుడు సమయం అయితే లేదు, కానీ మీకు ఒకటికి మాత్రమే చెప్పగలుగుతాను. చూచే చోళ అశ్విని, అశ్విని నక్షత్రం అనేది అత్తమైన గుర్రం లాగా ఉంటుంది అన్నమాట. Horse power. Ashwini నక్షత్ర జాతకునికి వానికి బుద్ధి అంటే గుర్రం మాదిరి పరుగులు పెడుతూ ఉంటుంది. కానీ దాన్ని లగామేసి నిలిపేటువంటి వాడు తల్లి కానీ, తండ్రి కానీ, గురువు కానీ, ఆత్మీయ మిత్రుడు కానీ, వాడికి పెళ్ళైతే భార్య కానీ, అంటే వాడికి లగామేసి పట్టుకునేటువంటి శక్తి ఉంటుంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా.
హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మంది Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel, Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో అర్థమైన తెలియని రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆలోచన చేసి లక్షలు వేలు కోట్లు తగలబెట్టినా కూడా మీకు దొరకనటువంటి రహస్యాలన్నీ కూడా మేము కనుక్కొని అక్కడికెళ్ళి స్వయానా సిద్ధిగా తపస్సు చేసి ఆ తపశ్శక్తులను మీకు స్వయానా చూపిస్తాం. అట్లా విష్ణు మాయా విలాసిని అనబడేటువంటి విష్ణు జ్యోతి, మాయాజ్యోతి, శక్తి జ్యోతి ఇప్పుడు మీకు విష్ణు దీపాన్ని చూపించాను. అది ఒక చిన్న డబ్బాల మళ్ళీ చూపిస్తాను మీకు దీపాన్ని, ఇంకోసారి చూసుకోండి. ఇది vishnu deepam. ఇది మామూలు పంచలోహందే దీపం, కానీ దీనికి చేసిండేటువంటి డబ్బా, దీనికి ఉండేటువంటి పీఠము, ఇది ఉండేటువంటి జాగా ప్రపంచంలోనే అతీతమైంది. చిన్నగా ఉండేది ప్రపంచమంతా వెలుగైంది. చంద్రమా మనసో జాత చక్షుస్సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. అంటే మీ మొగం లోపల సూర్య చంద్రాదుల శక్తి ఉంది, మీ శరీరంలో నక్షత్రాల శక్తి ఉంది. మీరు ప్రాణాయామాన్ని గాన కరెక్ట్గా తెలుసుకోగలిగితే మీరు చేసేదేంలే, మీలో నడిచేటువంటి ప్రాణాయామమైనటువంటి దివ్యశక్తి సోహం హంస అనేటువంటిది మీరు కనుక్కోగలిగితే అప్పుడు మీ జన్మ సార్థకమైపోయి విమానాలు లేకుండా, హెలికాప్టర్లు లేకుండా, రాకెట్లు లేకుండా మీరు దేశ విదేశాలు కాదు లోకాలు కూడా తిరగలిగేటువంటి దివ్యశక్తి అర్థమైన హంస ధ్యానం హంస జపంలో ఉంది. ముందే చెప్పుకునే మాటలే మనం. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహే తన్నో హంస ప్రచోదయాత్. గమాగమస్తం గగనాది శూన్యం చిద్రూపదీపం తిమిరాపహార. తిమిరాపహార అంటే చీకట్లు పోగొట్టేటువంటి గండ్రగొడ్డలి కుటారమై ఉంటుంది. చిద్రూప దీపం అంటే అటువంటి దివ్య జ్యోతి ఈ సృష్టిలో మరొకటి ఉండదు కాక ఉండదు. ఆ యొక్క చిద్రూప దీపానికి vishnu deepam అంటారు. ఆ విష్ణు దీపాన్ని మళ్ళీ మీరు. ఇదే vishnu deepam, ఇది vishnu deepam. ఎంత తైలం ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది అంటే అబ్బో చెప్పుకోలేనంత ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. చెప్పుకోలేనంత ప్రశాంతం అంటే గాలి లేని చోట దీపం పెడితే మలగదు. ఆ గాలి తగినంతగా ఉండాలి. ఆ గాలిలో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమానమనేటువంటి పంచవాయువులు, పంచాయతన శక్తులు, పరమేశ్వరుని శక్తి ఉంటుంది అనమాట. పరమేశ్వరి శక్తి ఉంటుంది. పంచ పంచాయతని శక్తులు, పంచ పంచాయతని శక్తులు ఆ దీపం జ్యోతిలో ఉంటే అది అలుగాడకుండా ఉండేటువంటి దీపాన్ని vishnu deepam అంటారు. అది ఒక డబ్బా బాక్స్ లాంటిది, అంటే ఒక లాంతర్ లాంటిది. అందులోపల అంటే దాన్ని మనము ఎక్కడైనా ప్రశాంతమైన చోట్ల పెట్టి దీపానికే పూజ చేయొచ్చు. జ్యోతి పూజ, జ్యోతి లక్ష్మీ పూజ, పరంజ్యోతి పూజ. సా దాదాపుగా నిజమైనటువంటి గురువులు పరంజ్యోతిర్నమోస్తుతే, పరంజ్యోతిర్నమోస్తుతే, పరంజ్యోతిర్నమోస్తుతే అంటారు. ఎవ్వరింట్లో ఈ vishnu deepam హంస జపంతో నడిస్తే వారికి కుటుంబంలో దరిద్రం ఉండదు, జన్మ జన్మాంతరేషు శత్రుబాధ పీడలు ఉండవు, అనారోగ్య బాధలు పీడలు ఉండవు, ఆసుపత్రులకు ఆపరేషన్లకు దరిద్రాలేమి ఉండవు. అయినా తాత్కాలికంగా తలకాయ పోయేటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక తర గోరుతోపల గాయమైనట్టుగా ఒక చిన్న గీతబడి కించెత్తు కొన్ని గంటల సేపు అథవా ఒకరోజు నొప్పి పెట్టి శాశ్వతమైనటువంటి వంద సంవత్సరాల జీవితం సుఖమయమవుతుంది. ఇది సత్యంగా ధర్మంగా తెలుసుకోండి. ఇది మేము ఎన్నో గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు చదివి మంచి గురువుల దగ్గర, ఆత్మీయ చింతకుల దగ్గర మేము సేవ చేసి వారి యొక్క సాహసంతో, వారి యొక్క సావాసంతో, వాళ్ళ యొక్క అనుభూతితో, వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మేము కనుక్కుని మేము మీకు ఇచ్చేస్తాం. ఇది గిరినార్ అడవుల లోపల అఖిలావట్ అనేటువంటి మహాగ్రామం. ఇందులో మంచి మంచి అంటే ఇక్కడ తెల్ల గురువింజ లత ఉంది, అదే చెప్పాను. ఆ లత దగ్గర అర్థమైన ఒక బిల్వపత్రి చెట్టు ఉంది. ఆ బిల్వపత్రి చెట్టు దగ్గర ఒక సర్పం ఉంది. ఆ సర్పం అందరికీ కనిపించదు. ఆ సర్పం కనిపిస్తే ఐశ్వర్యం, అదృష్టం, అబ్బో ఇంత అంత అని చెప్పలేం. జన్మ జన్మాంతరాలు ఈశ్వర కృపతో అన్నీ కూడా అందరికీ మంచిది కావాలని చెప్పి Manikarnika dot K dot Sudhakar Swamiji ఈశ్వర కృపతో మీకు మా ఆశీర్వాదాన్ని. మేమే సుధాకర్ స్వామీజీ, మధ్య భారద్వాజ కుటీరం, వారణాసి వినాయక కొల్వా వినాయక క్షేత్రం ఉంటుంది. ఇప్పుడు మేము గుజరాత్ అంతా తిరుకుని మళ్ళీ కాశీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము ఇట్లనే రోజు ఒక తరహా అంటే లైవ్లో మీకు పోస్టులు పెడతా ఉంటాం. మన యొక్క ఛానల్లో అడ్మిషన్ అయినా అథవా ఆమంత్రణ అందరికీ కూడా సులభమైనటువంటి ఆమంత్రణ Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లకు పేరు పేరు మీద ఆశీర్వాదాలు. శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేంద్రియ ప్రతిష్టతి. ఏకాదశి వ్రతాలు, ద్వాదశి వ్రతాలు, అమావాస్య వ్రతాలు, పౌర్ణమి వ్రతాలు, గురు పౌర్ణమి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు. కాబట్టి సిద్ధి మూలమైనటువంటి మనకు మున్నూట అరవై ఐదు రోజుల వ్రతాలు ఉంటుంది. అన్ని వ్రతాల్లో మేము చేసేటువంటి పూజలు, తపస్సులు మాతో ఎరుక కలిగి భిక్షం పెట్టేటువంటి రాజపోషకులు, పోషకులకు అందరికీ కూడా అందరికీ పంచుతాం. శుభం భూయాత్ నాయనలారా. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించండి. విష్ణు దీపాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అవకాశం ఉండేటువంటి వాళ్ళకి vishnu deepam పెట్టుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్. మిగతా డైరెక్ట్గా నేర ప్రసారంలో మీరు కాశీకి వచ్చినప్పుడు నన్ను కలుసుకునే ఆశీర్వాదాలు పొందండి. మీకేం కావాల్సంటే ఏమేమి వస్తువులు ఎట్లా సముపార్జన చేసుకోవాలి, దాంతో మీ జీవితాన్ని ఎట్లా ఉత్తమ గతులను మలుచుకోవాలని చెప్పి చెప్తాను. కుటుంబంలో అర్థమైన కుల వ్యవస్థలో, గుణ వ్యవస్థలో దోషం ఏమీ లేకుండా పరమేశ్వరుని కృపకు అందరూ పాత్రులే. శుభం భూయాత్ నాయనలారా. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టి దండం పెట్టి హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగాని తప్పించగలరు. శుభం భూయాత్.